ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 284వ భాగం వశిష్ఠ మహర్షి కొనసాగిస్తున్నారు. అయితే దీనికంటే ముందు ఈ yoga vasistam గ్రంథము పూర్తిగా తత్వపరమైనటువంటి గ్రంథం. ఇది పూర్తిగా ఇందులో ఉన్నటువంటి వేదాంతపరమైన తత్వపరమైనటువంటి అంశాలే ఎప్పుడూ వస్తూ ఉంటాయన్నమాట. అయితే అక్కడక్కడ Valmiki మహర్షి యొక్క కలం నుండి జాలువారినటువంటి ఆ యొక్క సన్నివేశాలు, కథాభాగాలు ఇవన్నీ కూడాను ఇందులో భాగమే. అయితే ఈ తత్వజ్ఞులైనటువంటి అధికారులైనటువంటి కొంతమంది శ్రోతలకి ఇవి వినాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందేమో, కానీ నాకు మాత్రం ఆ Valmiki మహర్షి ఆ రచించినటువంటి ఆ ఉపమానాలు, ఆ సన్నివేశాలు వాటిని వదలబుద్ధి కాక నేను వీటిని కొనసాగిస్తూ ఉన్నానన్నమాట. ఆ సన్నివేశాలు ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు అలాగా మన మనోనేత్రం ముందు ఆ సన్నివేశం అలా కనపడినట్టు ఉంటుందన్నమాట. ఆ మహర్షి యొక్క రచన వైశిష్ట్యం ఆ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి ఒకవేళ అటువంటి శ్రోతలు ఎవరన్నా ఉంటే నన్ను మన్నించవలసిందిగా ప్రార్థిస్తూ ఇక చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, స్థితి ప్రకరణం తర్వాత ఉపశమ ప్రకరణాన్ని నేను చెప్తున్నాను విను, బోధిస్తున్నాను విను అంటున్నాను. ఇలా గనక నీవు దీన్ని విన్నట్లయితే నీకు నిర్వాణం కలిసి వస్తుందయ్యా, నీకు నిర్వాణం కలుగుతుంది ఈ ప్రకరణాన్ని విన్నట్లయితే అంటూ మొదలు పెడుతున్నారు. మొదలుపెట్టి వర్ణన అనమాట. ఆ శరత్కాలంలో నక్షత్ర సమేతమైనటువంటి ఆకాశం లాగా సబట నిశ్చలంగా ఉందండి. శరత్కాలంలో మబ్బులు లేని ఆ నక్షత్రాలతో కూడిన ఆకాశంలో నిశ్చలంగా ఉందంట సభ. వశిష్ఠ మహర్షి యొక్క ఆహ్లాదకరమైనటువంటి మాటలు వినడానికి వచ్చినటువంటి రాజులందరూ కూడాను గాలి లేని మడుగులో కమలాలు ఎలా ఉంటాయో అలా నిశ్చేష్టులయ్యారంట. చలనం లేకుండా గాలి లేని మడుగులో కమలాలు ఎలా నిశ్చేష్టంగా ఉంటాయో అలాగా ఉండిపోయారట రాజులందరూ. వారిలో కొంతమంది మరి తత్వజ్ఞులైనటువంటి రాజులైతేనంట చూపుడు వేళ్లను ముక్కు కొసలపై ఉంచుకుని, చూడండి ఎంత బాగుందో, తమ చూపుడు వేళ్లను ముక్కు కొసలపై ఉంచుకుని దీర్ఘ విచారణలోకి వెళ్ళిపోయినారట. మరి మన రామయ్య స్థితి ఎలా ఉందంటే సూర్యోదయ సమయాన వికసించిన కమలంలాగా వికసించాడట మన రామచంద్రుల వారు.
ఇంకా ఇంకా ఏం చెప్తున్నాడు, ఆ సూర్యుడు ఉదయించే సమయంలో చీకటి ఎలాగా పారిపోతుందో అంతు పట్టకుండా అలాగా అజ్ఞాన అంధకారం అంతా కూడాను తొలగిపోయిందంట అక్కడ ఉన్న వారందరిలో. ఇక దశరథ మహారాజు వచ్చేసరికి ఆ మేఘనాదం విన్న నెమలిలాగా వశిష్ఠుని యొక్క ప్రబోధాన్ని ఆసక్తిగా విన్నారట దశరథుల వారు. సారణ మంత్రట ఈయన ఎవరో మరి, సారణ మంత్రి, సారణ అనేటువంటి పేరు గల మంత్రి. ఆయన చిత్తం అంట భోగలాల, అంటే బహుశా సారణ మంత్రి గారు భోగలాలసపై ఎక్కువగా మక్కువ కలిగిన వారేమో కాబట్టి ఇలా వర్ణిస్తున్నారు. ఆ సారణ మంత్రట తన చిత్తాన్ని భోగలాలస నుండి తప్పించి శ్రవణంలో నిమగ్నమయ్యారట. మన లక్ష్మణ స్వామి ఎలా ఉన్నాడంటే ఆయన హృదయమట వశిష్ఠ మహర్షి బోధతో ఎలాగా ఉందంటే ఆయన యొక్క లక్ష్యంలో నిమగ్నమైందంట. ఆయన లక్ష్యంలో వారి మనసు నిమగ్నమైందట లక్ష్మణ స్వామి వారిది. శత్రుఘ్నుని యొక్క చిత్తము ఆనందాతిశయంతో పున్నమనాటి చంద్రునిలాగా పరిపూర్ణత్వాన్ని పొందిందట. భరతుడు గురించి ఇక్కడ చెప్పలేదు. మరి భరతుడు బహుశా మేనమామ ఇంట్లో ఉన్నాడు కదా, అబ్బో నేను అది మర్చిపోయా. భరతుడు మేనమామ ఇంట్లో ఉన్నాడు కాబట్టి భరతుడి గురించి రెఫరెన్స్ రాలేదు ఇక్కడ అనమాట. ఈ సుమంత్రుడు పాపం దుఃఖంతో ఉన్నా అంట మంత్రి. సుమంత్రుడు దుఃఖంతో ఉన్న సుమంత్రుని మనసట, ఆ మనసు దుఃఖంగా ఉన్న మనసు మిత్రుడిలాగా అయిపోయిందట సుమంత్రుడిది. అందరి హృదయాలు కమలాలై వికసించాయట. అక్కడ ఉన్న వాళ్ళందరి కమలాలలాగా వికసించాయంటే జ్ఞానంతో వికసించాయట. ఆ సమయంలో గంభీరంగా మధ్యాహ్న కాలిక శంఖధ్వనులు దిక్కులు పిక్కటిల్లేలాగా మోగాయట. ఇక్కడ చూడండి, మనకు కూడా సైరన్లు ఊదుతుంటారు. మా చిన్నతనంలో అయితే ఉదయకాలము, మధ్యాహ్న కాలం, సాయంత్రం 12 గంటలకి సైరన్లు ఊదేవాళ్ళు. ఇక్కడ ఇంతవరకు మనకి వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుల సభ సాయంత్రము ముగిసింది చెప్పారు, కానీ మధ్యాహ్న కాలం ముగిసిందని చెప్పడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మధ్యాహ్న కాలం ఎందుకు చెప్పుంటారు? బహుశా మధ్యాహ్న కాలంలో వాళ్ళ యొక్క దినచర్య ఎలా ఉంటుందో మనం తెలుసుకోవడానికి అవకాశం ఇది. చూడండి, ఈ కథలు మనం మిస్ చేయకుండా చూస్తే అప్పటి యొక్క పరిస్థితులు, వాళ్ళు ఎలా ప్రవర్తించేవాళ్ళు, ఆ యొక్క ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా మనకి కనపడతాయన్నమాట. కాబట్టి ఆ సైరన్ ఊది మోగిందనమాట, దుక్కులు పికటిల్లేటట్టు. వశిష్ఠ మహర్షి అలాగా మౌనం వహించారు. బోధ చాలించి రామునితో అంటున్నారు, శత్రు సంహారకుడమైనటువంటి రామా, ఇప్పటి వరకు నేను చెప్పానంత, తక్కినది రేపు మనం చెప్పుకుందాం. శాస్త్ర నీతిని అనుసరించి మధ్యాహ్న కర్తవ్యాన్ని మనం ఆచరించవలసింది. బహుశా మధ్యాహ్నం చేయాల్సిన కర్తవ్యం ఏంటో చెప్పడానికే వాల్మీకి మహర్షి ఇలా మధ్యాహ్న కాలం బ్రేక్ మనకి ఇచ్చాడేమో అని అనిపిస్తుంది అనమాట. నీవు కూడా వెళ్ళి స్నానాధికాలన్నీ తీర్చుకుని సకల సత్క్రియలు నిర్వహించి మళ్ళీ రేపు మనం కలుసుకుందాం అన్నారు వశిష్ఠ మహర్షి. సరే, దశరథుడు మహారాజు కూడా ముందు లేచారు. మహారాజు గారు లేస్తూనే తక్కిన వారందరూ కూడాను సభ మొత్తం కదిలింది. రాజులందరూ కూడాను దశరథ మహారాజుకి వశిష్ఠ మహర్షికి నమస్కరించి వెళ్ళిపోతున్నారు. సుమంత్రుడు మిగతా మంత్రులందరూ కూడా వశిష్ఠునికి దశరథుని ఇద్దరు కూడాను వాళ్ళకి నమస్కరించి మంత్రులందరూ కూడాను నిష్క్రమిస్తూ ఉన్నారు. వామదేవుడు, విశ్వామిత్రుడు మొదలైన వారందరూ కూడాను వశిష్ఠ మహర్షిని ముందుంచుకొని అందరూ వెనక బయలుదేరంటే గురువుగారు ముందు మాట నడవకూడదు ఎవరు, ముందు వశిష్ఠ మహర్షి ఉన్నారు, వీళ్ళందరూ విశ్వామిత్ర మహర్షి, వామదేవుడు వీళ్ళందరూ వెనక నడుస్తూ బయలుదేరడానికి సిద్ధమయ్యారన్నమాట. దశరథుడు ఇక అందరినీ నమస్కారాలు చేసి వాళ్ళ యొక్క అనుమతితో తన కర్తవ్య నిర్వహించడం కొరకు అక్కడి నుంచి దశరథ మహారాజు నిష్క్రమించాడనమాట. ఈ సభకు అందరూ వచ్చారు కదా, అన్ని రకాల వాళ్ళు, వనాల నుంచి వచ్చిన వాళ్ళు వనాలకు, ఆకాశం నుంచి వచ్చిన వాళ్ళు ఆకాశానికి, నాగరికులు నగరాల నుంచి వచ్చిన వాళ్ళు నగరాలకి అందరూ వెళ్ళిపోతూ మళ్ళీ రేపు ఉదయం తిరిగి రావడానికి సంసిద్ధులై వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. దశరథుడు వశిష్ఠుడు కోరగా, దశరథుడు ప్రార్థించగా, వశిష్ఠ మహర్షి కోరగా విశ్వామిత్రుడు ఆ రాత్రి మహర్షి ఇంట్లో గడపడానికి సరే అన్నారనమాట. విప్రులు, రాజులు, మునులు, రామ లక్ష్మణులు వీళ్ళందరూ కూడాను తనను సేవిస్తూ ఉండగా దేవతలు వెంబడించినట్లు, దేవేంద్రుని దేవతలు వెంబడించినట్టు వశిష్ఠుని వీరందరూ వెంబడించి పోగా ఆ వశిష్ఠుడు తమ ఆశ్రమానికి తరలి వచ్చారన్నమాట. అక్కడి వరకు అందరూ సాగనంపడానికి వచ్చి, చూడండి ఇక్కడ ఆ మర్యాద ఏంటంటే, ఇంటికి వచ్చిన గొప్ప గురువులు ఋషులే కాదు, ఎవరైనా సరే సాగనంపడం అన్నటువంటి ఆ మర్యాద మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. సాగనంప వచ్చినటువంటి వాళ్ళని అందరూ కూడా వచ్చారు కదా, వాళ్ళందరినీ ఆశీర్వదించి రాముణ్ణి లక్ష్మణ్ణి అందరినీ కూడాను మీరు మీ నివాసాలకు వెళ్ళండి అని ఆశీర్వదించి పంపేశారు వశిష్ఠుల వారు. పెద్దల్ని ఎలా సాగనింపాలో చెప్తున్నాడు ఇక్కడ వాల్మీకి మహర్షి. ఇక్కడ తన వాళ్ళని పంపేసి తన యొక్క ఆశ్రమంలోనికి ప్రవేశించారు వశిష్ఠ మహర్షి. అక్కడికి లోపల ప్రవేశించిన తర్వాత మధ్యాహ్న క్రియలన్నీ నిర్వహించారన్నమాట. ఇక్కడ వశిష్ఠుడు రాముడు, రాజులు, మునులు, ద్విజులు అందరూ కూడాను తమ తమ దినకృత్యాలను ఎలాగా నిర్వహించారో ఒక కొద్ది మాటల్లో వివరిస్తున్నారు ఇక్కడ వాల్మీకి మహర్షి. ఎలా వివరిస్తున్నారు? కమలాలు, కలువలు, చక్రవాకాలు, సారపక్షులు నిండినటువంటి జలాశయాల్లో స్నానం చేశారట, మధ్యాహ్న స్నానాలు. గోవులు, ఇంకా తిలలు, సువర్ణము, బంగారు, మాసనాలు మొదలైన వాటిని దానం చేశారట. స్నానము దానము. విష్ణువు, శివుడు, అగ్ని, సూర్యుడు మొదలైన దేవతలని అర్చించారు, దేవకార్యాలు చేశారట. పుత్రులు, మునులు, మిత్రులు, సేవకులు, బంధువులు మొదలగు వారందరినీ కూడి మృష్టాన్న భోజనాలు చేశారు. అందరినీ కలిసి సంతోషంగా కుటుంబ అందరితో కలిసి ఆనందంగా భోజనాలు చేశారట. ఇక సూర్యుడు అస్తమించేసరికి ఆ అస్తమయ సమయంలో చేయాల్సిన పనులన్నిటినీ పూర్తి చేసి అర్ఘ్యాలు ఇవ్వడము మొదలైనవన్నీ చేసి పూర్తి చేశారన్నీ. ఇక రాత్రి పడసూపింది. అందరూ కూడాను మన రామచంద్రుడు, లక్ష్మణుడు మొత్తం అందరూ కూడాను పూలు, కర్పూర, అగరు మొదలైన వాటితో పరిచినటువంటి మనోజ్ఞమైనటువంటి తల్పాలపై అందరూ విశ్రమించారట. అందరూ పడుకున్నారు, అందరూ నిద్రకు ఉపక్రమించారు, నిద్రలోకి వెళ్ళిపోయారు. కానీ మన రామచంద్రుల వారికి మాత్రం ఆ రాత్రి అంతా నిద్ర పట్టలేదట. ఇక్కడ మళ్ళీ మా వాల్మీకి మహర్షి ఒకటి చెప్తున్నాడు, ఏమని? ఏనుగు పిల్ల తల్లిని ఎలా స్మరిస్తుందో, ఏనుగు పిల్ల ఏమి, ఏ పిల్ల అయినా తన తల్లిని స్మరిస్తుంది, కానీ ఇక్కడ ఏనుగు పిల్ల తల్లిని ఎలా స్మరిస్తుందో అలాగా రాముడు మా మునీంద్రుడు ఉపదేశించినటువంటి ఆ విషయాలన్నిటినీ మననం చేస్తూ ఉన్నాడట. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి, ఏంటంటే విద్యార్థి అయిన వాడు ఎవరైనా సాధకుడైన వాడు శ్రవణం తర్వాత శ్రవణం చేస్తే దాన్ని మననం అన్నది చాలా ముఖ్యమనే మాట ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. రాముల వారు తను విన్నటువంటి జ్ఞానాన్ని తిరిగి జ్ఞప్తికి తెచ్చుకుంటూ మననం చేసుకుంటూ రికలెక్ట్ చేసుకుంటూ అలాగా రాత్రి అంతా నిద్ర లేకుండా అలాగే ఆలోచిస్తూ మననం చేసుకుంటూ గడిపాడని చెప్తున్నారు ఇక్కడ వాల్మీకి మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ.